దేవునికి మహిమ కలుగుగాక. నీ హృదయము నాకివ్వుము, నా సంతోషము నీకు ఇస్తాను అని రెండు వేల పదమూడవ సంవత్సరంలో దేవుడు అక్షరముల ద్వారా స్వప్నంలో చూపించారు. ఎవరి హృదయంలో యేసుక్రీస్తు ప్రభువును స్తుతిస్తుంటారో, కీర్తిస్తుంటారో, మహిమపరుస్తుంటారో, ఆయన గురించి ప్రార్థన చేస్తూ, ఆయన పాటలు పాడుతూ, ఆయన గురించి చెప్తుంటారో, ఆ తండ్రి ఆయన సంతోషంతో నింపుతాడు, ఆయన రక్షణతో నింపుతాడు, ఆయన ఆనందంతో నింపుతాడు, ఆయన శక్తితో నింపుతాడు, ఆయన బలంతో నింపుతాడు, ఆయన కృపతో నింపుతాడు. ఆ తండ్రికి స్తోత్రం కలుగుగాక. ఎందుకంటే హృదయము దేవుని ఆలయం. దేవుని ఆలయము మన హృదయము. ఆత్మస్వరూపుడైన దేవుడు, సత్యస్వరూపుడైన దేవుడు, నీతిమంతుడైన దేవుడు, వాక్యమైన దేవుడు ఆత్మ ద్వారా మన హృదయంలో గూడు కుట్టు కట్టుకొని మనల్ని నడిపిస్తున్నాడు. ఈ శరీరం అనే ఆలయంలో హృదయం అనే తలుపునొద్ద నేను నిలిచి ఉన్నాను. తలుపు ఎవరైతే తీస్తారో వాళ్ళు ప్రవేశించి మీరు నేను ఏకమేంటో అని చెప్పిన ఆ తండ్రి యేసుక్రీస్తు ప్రభు. అందుకే ఇరవై నాలుగు కీర్తనలు ఏముంటాయంటే, పురాతనమైన గుమ్మములారా, మహిమగల రాజు ప్రవేశించినట్టు మీ తలలు పైకెత్తుకునుడి. పురాతనమైన గుమ్మములారా, హృదయమనే గుమ్మము, హృదయమనే గుమ్మమును ఆ మహిమగల రాజు, జీవంగల రాజు, పరిశుద్ధాత్ముడైన ఆ దేవుడిని మనము ఆహ్వానించాలి, మనము ఆయన మనం చేర్చుకోవాలి. అప్పుడు ఎస్తరమ్మ గారు ఒక మాట అనేవాళ్ళు అప్పట్లో, రెడ్డి ఎస్తరమ్మ గారు, ఆమె పడుకున్నప్పుడు మధ్యరాత్రి పూట ఎక్కడ ఆర్సిఎం చర్చిలో ఒక తెల్లని బట్టలు వేసుకున్నవాడు ఆకాశం నుంచి దిగి వచ్చి అక్కడి నుంచి ఆ రోడ్డుకు వచ్చి రోడ్డు నుంచి వీళ్ళింటికి ముందర వచ్చి, అమ్మ తలుపు తీస్తావా, మీ దగ్గర ఉండాలని, నీలో ఉండాలంటున్నానంట. అంటే ఈమె తెలియక ఎక్కువ విగ్రహారాధన విగ్రహారాధన చేసేది, ఎక్కువ పూజలు చేసేది, ఎక్కువగా ఏదేదో తెలిసి తెలియని పూజలు పునస్కరిస్తుండేది. అయితే ఆ నిజమైన దేవుడు ఆకాశం దిగొచ్చి, అమ్మ తలుపు తీయవా అంటే నీ ఎవడయ్యా తలుపు తీయమని చెప్పడానికి అనేది. హృదయమని తలుపు తీయమంటున్నాడు. హృదయమని తలుపు తీసి ఆ దేవుడు మనం ప్రతిష్ఠించుకోవాలి. ఆ దేవుడు మన గుండె గుడిలో మన ఆత్మను ప్రతిష్ఠించుకోవాలి. ఆ దేవుడు సత్యమైన దేవుడు, ఆ దేవుడు యథార్థమైన దేవుడు, ఆ దేవుడు నీతిగల దేవుడు, ఆ దేవుడు పరిశుద్ధమైన దేవుడు, ఆ దేవుడు సమాధానకరమైన దేవుడు, మనకు ఒక మార్గం చూపెట్టే దేవుడు, మన జీవితానికి ఒక క్షేమకరమైన మార్గం నడిపించేవాడు. వాక్యంలో మాట ఉంది, ఆయన వాక్యము మన జీవితం అనే ప్రయాణంలో మన పాదములకు దీపమును, మన జీవిత ప్రయాణానికి క్షేమమును వెలుగై ఉన్నది. ఏది మంచిది, ఏది చెడ్డది, ఏది ఎలా ఉండాలి, ఏది ఎలా నడవాలి, ఎలా ప్ర ప్రవర్తించాలి అని తెలియపరిచే దేవుని వాక్యము. దేవుని వాక్యం జ్ఞానమునిస్తుంది, దేవుని వాక్యం తెలివినిస్తుంది, దేవుని వాక్యం వివేచననిస్తుంది, దేవుని వాక్యం మనకు బలమునిస్తుంది. మన దేవుని వాక్యం మనకు సమాధానమైన జీవితంను, సంతోషకరమైన జీవితంను, క్షేమకరమైన జీవితంను, ఆరోగ్యకరమైన జీవితంను నడిపించేది దేవుని వాక్యం. వాక్యమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఆ వాక్యమైన దేవుణ్ణి మన హృదయంలో పెట్టుకోవాలి, మన ఆత్మలో పెట్టుకోవాలి, మన గుండెలో పెట్టుకోవాలి. అందుకే యిర్మీయా గ్రంథంలో ఐదో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, పురాతనమైన మార్గములను వెతికి తెలుసుకొనుడి.
తెలుసుకొనుడి.
ఎక్కడ మేలు కలుగుతుంది, ఎక్కడ మంచి జరుగుతుంది, ఏది మేలుకరమైన మార్గము, ఏది ప్రయోజనకరమైన మార్గము, ఏది క్షేమకరమైన మార్గము, ఏ తృప్తికరమైన మార్గము అడిగి తెలుసుకొని అందులో నడవండి అంటాడు. విచారించుడి, తెలుసుకొనుడి, పరీక్షించుడి, గ్రహించుడి.
తెలుసుకుని ఆ మార్గం నడువుడి. మనకు మేలు కలిగే మార్గము, మనకు క్షేమం కలిగే మార్గము, మనకు ఆరోగ్యం కలిగే మార్గము, మనకు సంతోషం కలిగే మార్గము, మన తృప్తి కలిగే మార్గము, మనకు సమృద్ధి కలిగే మార్గము, సమృద్ధి జీవమైన యేసుక్రీస్తు ప్రభు మార్గం. అందుకే నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్న ఆ సర్వశక్తిమంతునిలోనే మన జీవితంలో క్షేమము, మన బ్రతుక్కి ఆనందము, మన జీవితానికి కృపతో నింపి నడిపించేవాడు ఆయనే. ఆయన ఒక మాట అన్నాడు, ఇదెప్పుడు మరొకరి జీవితంలో నన్ను నన్ను నా దగ్గర పాప క్షమాపణ పొందుకుని రక్షించబడిన మీరు నేను చేసిన మేలులను మీతో మీతో ఉన్న వాళ్ళతో చెప్పుకోండి, సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. అంటే ఆయన మన జీవితంలో చేసిన మేలులను, ఆయన మనకిచ్చిన రక్షణను మనతో చెప్పుకోవాలి. ఆయన గొప్పతనాన్ని, ఆయన నిత్యత్వాన్ని, ఆయన పరిశుద్ధతను, ఆయన కృపను మనము చెప్పుకోవాలి, స్తుతించాలి, కీర్తించాలి. ఆ దేవునికి మహిమ కలుగుగాక. అందుకే జీవితంలో ఈ రోజున, ఈ క్షణమున మనం ఇలాగున్న ఈ కృపను బట్టి ఆ దేవుని స్తుతించాలి, కీర్తించాలి, ఆయన గురించి చెప్పాలి, ఆయన గురించి మాట్లాడాలి, ఆయన మార్గం నడిపించాలి. ఆయన యేసుక్రీస్తు ప్రభు మన తండ్రి, మన కాస్త కాపాడు తండ్రి, మనకు నడిపించే, మన ఆశ్రయించే దేవుడు, మన జీవితం క్షేమంగా నడిపించే దేవుడు అని మనతో ఉన్న వాళ్ళు తెలుసుకునేలాగా, వాళ్ళ జీవితాలు సరి చేసుకునేలాగా చెప్పేవాడే నిజమైన క్రైస్తవుడు. ఒక మాట చెప్తున్నాను వినండి. క్రైస్తవత్వం అంటే, క్రైస్తవుడు అంటే ఏదో నోటి మాట చెప్పడం కాదు. ఎవరైతే చెడు మార్గంలో చెడుతనంతో తిరుగుతూ జీవితాన్ని పాడు చేసుకుంటున్నాడో, లేక నాశనం చేసుకుంటున్నాడో, చీకట్లో ప్రయాణిస్తున్నాడో, అటువంటి వాడికి మంచి మార్గంలో జీవితం ఒక విలువను, బ్రతుకుకు విలువను తెలియపరుస్తూ మంచి మార్గం నడిపించేవాడే, ఒక క్షేమకరమైన పరిశుద్ధమైన మార్గం తీయదనంగా తీర్చిదిద్దేవాడే క్రైస్తవుడు. క్రైస్తవుడు అన్నవాడు ఎటువంటి వాడంటే చెడిపోతున్న వాళ్ళని బాగు చేసేవాడు, పాడైపోతున్న వాళ్ళని ఒక మంచి మార్గం నడిపించేవాడు, కృంగిపోతున్న వాళ్ళని లేవనెత్తేవాడు, బలపరిచేవాడు, ఒక వెలుగుకరంగా జీవించేవాడే క్రైస్తవుడు. క్రైస్తవుడు ఉన్న చోట చుట్టూ వెలుగు ప్రకాశిస్తుంది. ఆ వెలుగైన దేవుడు యొక్క జీవం ప్రకాశిస్తుంది. ఇది ఎప్పుడు మరొకండి, మనము క్రైస్తవులని చెప్పుకోవడం కాదు, ఆ క్రైస్తవత్వం మనలో ఉండాలి. ఆ వెలుగు మన చుట్టూ ప్రకాశించాలి. మనం ఉన్న చోట చుట్టుపక్కలంతా కాంతి వెదజల్లాలి. అంటే దేవుని యొక్క కృప అక్కడ ఆవరించాలి. ఒక మాట ఉంది, ఒకసారి దేవుడు చూపెట్టాడు స్వప్నంలో. ఏడు చూపెట్టాడు తెలుసా? మనం ఒక మాట పలుకుతుంటే వినండి, ఒక మాట పలుకుతే ఈ మాట యథార్థంగా ఉండాలంట. యథార్థంగా ఉంటే సృష్టి యావతంతా మన ఊహకొచ్చినంత వరకు ఇది జరుగుతుంది అనే ఒక విశ్వాసం, నమ్మకత్వం కలిగి ఆ మాట పలుకుతే ఆ మాట జరుగుతుందంట. ఏంటి నేను చెప్పింది అర్థమైందా? ఏంటి?
విశ్వాసంతో పలకాలి.
విశ్వాసంతో జరుగుతుంది. మన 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 యొక్క ఆ ఈ ఊహ ఎంతవరకు వెళ్తుందో, మన యొక్క శక్తి ఎంతవరకు వస్తుందో అంతవరకు నా మన ఊహ కొద్దీ ఇది జరుగుతుంది. మమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మమ్మల్ని దీవిస్తాడు, మేము ఉన్న స్థలంలో ఉంటాము, మమ్మల్ని ఘనమైన పాత్రగా వాడుకుంటాడు, మమ్మల్ని ఆశీర్వాద సన్నిధికి కృప చూపుతాడు. కృపాక్షణం మా వెంట వస్తాయి, ఆయన ఆరోగ్యం మా వెంట ఉంటాయి. ఆ తండ్రితో మేము భయభక్తులు కలిగి ఆయన చిత్తాంతరమైన జీవిస్తాం. ఆయన తన ప్రార్థన చేస్తూ పరిశుద్ధంగా, నీతిగా, న్యాయంగా ఆయన కృపలో దీవిస్తాం. మమ్మల్ని మా కుటుంబం దీవిస్తాం, మమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మా ప్రతి పని పట్ల తోడుకుంటాడు, మా రాకపోకలు తోడు ఉంటాడు. ఆయన శక్తితో, బలంతో, జ్ఞానంతో నింపుతాడని ఆయన సన్నిధిలో విశ్వాసం కలిగి జీవించినప్పుడే విశ్వాసనకర్తైన దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఆయన మార్గదర్శిగా నడిపిస్తాడు, ఓ తండ్రిగా నడిపిస్తాడు, ఓ తల్లిగా ఆదరిస్తాడు, మన పోషకుడు గుండి నడిపిస్తాడు. అటువంటి కృపగల తండ్రి యేసుక్రీస్తు ప్రభు. ఆ దేవుణ్ణి మన హృదయంలో పెట్టుకోవాలి, మన ఆత్మలో పెట్టుకోవాలి, మన మనసులో పెట్టుకోవాలి, మన నడవడికలో పెట్టుకోవాలి, మన ప్రవర్తనలో పెట్టుకోవాలి. ప్రతి ఒక్క కదలికలో ఆ దేవుని కృప చూపెట్టాలి మనం. ఆ దేవుని కృప మన నుంచి రావాలి. తండ్రి, నువ్వు నన్ను నడిపించుము, నీ పరిశుద్ధాత్మతో నింపు, నీ జ్ఞానం, బుద్ధి, తెలివి, వివేకంతో నింపు, నీ కృపతో నన్ను ఆదరించి నడిపించు. నన్ను పుట్టించిన వాడు నీవే, నన్ను ఆదరించేవాడు నీవే, నన్ను పోషించేవాడు నీవే.
వందో కీర్తన ఉంటుంది, ఆయనే మనల్ని పుట్టించెను, ఆయన పిల్లలం మనం, ఆయన ప్రజలం మనం. మనం ఎప్పుడు జీవితంలో మరవకూడదు. మనం ఎవరము? ఆయన పిల్లలం, ఆయన ప్రజలం, ఆయన మేపు గొర్రెలం, ఆయన మేపు గొర్రెలం. ఉదయం నుంచి మనం పుట్టినప్పటి నుంచి ఆయన సన్నిధిలో చేరే ప్రతి క్షణం మన కాసు కాపాడుతూ ఇమ్మానుయేలుగా ఉన్న తోడు తోడై ఉన్న దేవుడు, మన ఆదరించి బలపరిచి నడిపించే దేవుడు. ఆ దేవుని సన్నిధిలో, ఆ కాసి కాపాడుతున్న తండ్రి సన్నిధిలో మనం ఇప్పుడు ఈ క్షణంలో, ఈ సమయంలో మనం ఏం చేస్తున్నాం? ఈ సమయం మనం ఎలా వినియోగించుకుంటున్నాం? ఈ క్షణంలో, ఈ సమయంలో మనం ఎలా దాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాం? మనం చేసేది మన తృప్తిగా ఉందా? జీవితాన్ని తెలుసుకోవాలి, తెలుసుకుని సరి చేసుకోవాలి, బ్రతుకును సరిదిద్దుకోవాలి. ఈ జీవితము మరలా రాదు. ఉన్న ఈ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకొని ఈ జీవితాన్ని ఒక పరిపూర్ణ దేవుని కృపతో ఆవరించి ఆ దేవుని మహిమలు జీవించాలి. ఇది జీవితంలో ఎప్పుడు మరవకూడదు. హృదయం అనే ఆలయంలో, మన హృదయం దేవుని ఆలయము. ఈ హృదయాన్ని ఆయన ప్రతిష్ఠించుకొని ఆయన కృపలో ఆయన స్తుతిస్తూ, కీర్తిస్తూ, మహిమను కొనియాడుతూ, ఆయన గురించి మనతో ఉన్న వాళ్ళతో చెప్పుకుంటూ, ఆయన స్తుతిస్తూ, ప్రార్థన చేస్తూ, కీర్తిస్తూ ఆయన సన్నిధిలో జీవించినప్పుడే మనము పరలోకపు ఆశీర్వాదమును, భూలోకపు ఆశీర్వాదం పొందుకుంటాం. దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుతాం. ఎప్పుడంటే ఆయన మన హృదయంలో పెట్టుకొని ఆయన సన్నిధిలో జీవించినప్పుడే. ఇటువంటి కృప జీవంగల తండ్రి మనకందరికును అనుగ్రహించునుగాక. ఆమేన్.